అందరికీ స్వాగతం. తెలుగు వర్ణమాల గుర్తించడంలో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారా? ఈ విధంగా నేర్పించండి. అక్షరాలు ఉచ్చారణ స్థితి, అక్షరాల ఉత్పత్తి అయ్యే స్థానాల్ని ఆధారంగా చేసుకొని నేర్పిస్తే పిల్లలు గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. చూడండి, ఆ ఆ గొంతు సహాయంతో కంఠం కంఠం వద్ద ఈ రెండు అక్షరాలు పలక ఉచ్చరించబడతాయి. కాబట్టి గొంతుని ఆధారంగా చేసుకుని ఈ రెండు నేర్పించాలి. ఆ ఆ ఈ ఈ ఈ ఈ ఈ ఈ అనేవి ఈ నాలుగు అంచులు, దవడలకి నాలుగు అంచులు ఉన్న మధ్య భాగాన్ని తాళవ్యాలు తాలువులు అంటాము. ఈ తాలువుల సహాయంతో పలుకుతాయి కాబట్టి తాళవ్యాలు. ఇక్కడ కంట్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు ఆ పేర్లు ముఖ్యం కాదు, ఆ అక్షరాలు ఎక్కడ పుడుతున్నాయో అది ముఖ్యం. ఆ విషయాన్ని పిల్లలకి గుర్తు చేసి తద్వారా నేర్పిస్తే గుర్తుండే అవకాశం ఉంటుంది. ఊ ఊ ఇవి పెదాల ఆధారంగా చేసుకొని పుడతాయి. ఊ ఊ ఊ ఊ అని పెదాలను ఆధారంగా చేసుకుని నేర్పించాలి. రు రూ ఇవి అంగుడి సహాయంతో, ఈ నోటి కుహరాన్ని అంగుడి అంటాము, దాని సహాయంతో ఈ రు రు అనేవి అక్షరాలు పుడతాయి. ఇవి మూర్ధన్యాలు అంటాము. ఊ పెదాల సహాయంతో ఊ ఊ, మూర్ధన్య సహాయంతో రు రు. ఇక ఏ ఏ ఐ ఈ తాళవ్యాలు కంఠాల సహాయంతో ఉచ్చరించబడతాయి. అందుకే ఇంటి కంఠ తాళవ్యాలు తాలువులు అంటాము. కాబట్టి ఏ ఏ I, ఓ ఓ ఔ ఇవి కంఠము పెదాలు సహాయంతో ఉచ్చరించబడతాయి. ఓ ఓ ఔ. అం అహ, అం, అహ ఇవి ఆ ఆలకు సంబంధించినవి, ఆ అక్షరానికి సంబంధించినవి కాబట్టి ఇవి కంఠం ద్వారానే ఉచ్చరించబడతాయి. ఈ విధంగా ఆ ఆ, ఈ ఈ, ఉ ఊ, రు రు, ఏ ఏ, I, O ఓ ఔ, అం అహ అని నేర్పిస్తే పిల్లలకి ఇవి సులువుగా గుర్తుంటాయి. ఆ తర్వాత ప్రాక్టీస్లో గొంతు గొంతు మీద చేయి పెట్టి చెప్పగానే పిల్లల చేత ఆ ఆ అనిపించాలి. ఇలా చూపించగానే ఈ ఈ, ఉ ఊ, రు రు, ఏ ఏ, I, O ఓ ఔ అని ఈ విధంగా ప్రాక్టీస్ చేయిస్తే పిల్లలకు ఒక ఆటలా ఉంటుంది, చక్కగా గుర్తుపెట్టుకుంటారు. ఈ విధంగా అచ్చుల విషయంలో నేర్పించవచ్చు. హల్లులు కూడా అలాగే ఇదే క్రమంలో హల్లులు కూడా మనము నేర్పించవచ్చు. ఉదా ఇక్కడ కవర్గం, క ఖ గ ఘ జ్ఞ. ఈ అనునాసికాలు ఉచ్చరించడంలో చాలామంది చాలా తప్పుగా పిల్లలకి ఉచ్చరించడం నేర్పిస్తున్నారు. అది పదాలు చదివేటప్పుడు కూడా పిల్లల్లో ఆ ప్రభావం ఉంటుంది. జ్ఞా జ్ఞా అంటే కంఠము ముక్కు సహాయంతో కంఠంలో పుట్టి ముక్కు ద్వారా అది ఉచ్చరింపబడుతుంది జ్ఞా. ఇక క కంఠం ద్వారానే, కంఠం వద్దనే పుడుతుంది. క ఖ గ ఘ జ్ఞ. జ్ఞ అంటే కంఠం ద్వారా, కంఠం ద్వారా, కంఠం నుండి పుట్టి గాలి కాస్త ముక్కు ద్వారా బయటికి వస్తుంది, అందుకని జ్ఞా. అలాగే చ ఛ జ ఝ. ఇక్కడ చాలా దగ్గరలో చాలామంది ఇని అని చెప్తారు. ఇని వినకుండా కాదు, దయచేసి ఇని అని ఎవరు చెప్పకండి, అది అలా ఉచ్చరించకండి. జ్ఞ జ్ఞ. ఈ సా ఈ తాళవ్యాల సహాయంతోనే, తాలువుల సహాయంతోనే అది ఉచ్చరించాలి. జ్ఞ, జ్ఞ అంతే, ఇని కాదు, జ్ఞ. చ ఛ జ ఝ జ్ఞ, జ్ఞ, జ్ఞ అని నేర్పిస్తేనే పిల్లలు జ్ఞానము అనే జ్ఞానం అనే పదం నేర్చుకునేటప్పుడు జ్ఞానం అంటారు. అక్కడ ఇని అని నేర్పిస్తే జ్ఞానం అని చెప్పినప్పుడు ఇని ఎక్కడ అందులో పొందుపరుస్తారు, అక్కడ ఇబ్బంది పడతారు. అలా నేర్పించొద్దు. ఇని కాదు, జ్ఞా, జ్ఞా. ఇవి ఈ దవడల సహాయంతో పలకబడతాయి. ఇప్పుడు చూస్తే ఖ ఖ గ ఘ జ్ఞా, చ ఛ జ ఝ జ్ఞా. ఇది జ్ఞా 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 జ్ఞా. ఆ ఆ వ్యత్యాసాన్ని పిల్లలు పిల్లలకి గమనింపు చేయాలి. ట ఠ డ ఢ. ఇక్కడ కూడా అనా అంటారు. అనా బేడ పరక కాదు, అనా కాదు, నా ణ ణ. ఎలాగంటే ఇవి ఇవి కంట్యాలు, ఇవి కంట్యాలు, ఇవి తాళవ్యాలు, ఇవి మూర్ధన్యాలు. అంటే ఆ ఆ ఆ పలికే దగ్గర కవర్గం వస్తుంది. ఈ ఈ అనేటువంటి స్థానం ద్వారా చ చ జ జ ఈ చవర్గం వస్తుంది. రు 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 ఎక్కడ ఎలాగైతే మనం మూర్ధన్యాలు చెప్పుకున్నామో అదే స్థానం నుండి టవర్గం పుడుతుంది. కాబట్టి టా ఠ డా ఢ అళ అణ అణ అనే అలా చెప్పాలి తప్ప అనా కాదు, అణ. నెక్స్ట్ తవర్గానికి వస్తే త థ ద ధ న. ఇవి వీటిని దంత్యాలు అంటాము. అంటే దంతాల మూలాల్లో పుడతాయి. త థ త థ ద ధ న న. ఈ విషయం ఈ తవర్గం చదవడంలో పెద్ద ఇబ్బంది పడట్లేదు, ఏం పర్వాలేదు. ఇక పవర్గం ప ఫ. ఇక్కడ మళ్ళీ ఈ ఫ నేర్పేటప్పుడు కూడా ఫ అని నేర్పిస్తాము, కానీ పదాల్లో వచ్చినప్పుడు ఫలము ఫలితము అని పిల్లలు చదువుతుంటారు, అది తప్పు. ఫలము ఫలితము, ఫ అంతే. ఫ బ ఫ బ భ మా.
ఇవి పెదాల సహాయంతో పలుకుతాం. ప ఫ బ భ మా. ఈ విధంగా కంఠం చూపించి క ఖ గ ఘ ఞ ఛ ఛ ఝ ఝ ఞ ట ఠ డ ఢ ణ త థ ద ధ న ప ఫ బ భ మ అని ఆ నుండి రు ఔ వరకు ఎలాగైతే ఏ క్రమంలో వస్తాయో ఈ ఈ కచ్చతప వర్గాలు కూడా అదే క్రమంలో పిల్లలకి నేర్పిస్తే గుర్తుంటాయి. తర్వాత తర్వాత స్థిరములు ఓష్మాలు తర్వాత వస్తుంటాయి. య య ర ల వ షే ష స హ ళ బండిర. అక్ష అనేది సంయుక్త అక్షరము కనుక ఇక్కడ మనం నేర్పించవలసిన అవసరం లేదు. అయితే ఇది ఎందుకు వచ్చింది మన వర్ణమాలలో అంటే, సంస్కృత వర్ణమాల నుంచి కొన్ని అక్షరాలు మనం తెలుగులోకి తీసుకోవడం చేతను ఈ క్ష అనేది వర్ణమాలలో వచ్చింది కాబట్టి అచ్చ తెలుగు వర్ణమాలలో అయితే క్ష ఉండదు. ఇది సంయుక్త అక్షరంలో నేర్పించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పెద్ద సమస్య ఏం కాదు. ఇక్కడ ముఖ్యంగా ఈ ఈ అక్షరాలు ఉచ్చరించడంలో ఈ మూడు అక్షరాల దగ్గర చాలా ఇబ్బందులు ఉన్నాయి. నెక్స్ట్ వా. వా అనేది దంత్యోష్టవము, అంటే దంతము పెదవులు సహాయంతో మనం దాన్ని ఉచ్చరించాలి. ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఉంది, ఉంటుంది, ఇవి కొన్ని పుస్తకాల్లో కూడా ప్రింటెడ్ వాక్యాల్లో కూడా ఈ ఊ ఊ స్థానంలో ఈ ఊలు పెట్టి మనము అక్కడక్కడ చూస్తుంటాం. ఇది ఎంత ఎలాగంటే ఇది ఉంది, ఇది ఉంది, ఉంది, వు ఊ, ఇది ఊ, ఇది వు, వాక్కు వాక్కును పెడితే ఇది పెదవి దంత సహాయంతో పలకాలి వు. కాబట్టి దీనికి దీనికి ఈ తేడాని పిల్లలకి స్పష్టంగా చెప్పాలి.
ముఖ్యంగా ఈ షే ష స ఇది చాలామంది పిల్లలు, చాలామంది పెద్దవాళ్ళు కూడా ఈ ఉచ్చారణలో చాలా తప్పులు చేయడం జరుగుతుంది. ఇది ష మనం ఇందాక చెప్పుకున్నాం, ఈ చవర్గము ఎలాగైతే తాలువుల సహాయంతో పలుకుతాయో అలా అక్కడ ఈ ష అనేది ఇక్కడ పుడుతుంది. ష ష ఇది ష ష అంటే మూర్ధన్య సకారం అంటే అంగుడి సహాయంతో పలుకుతుంది ష. ఇది స స తాత దాదాన ఎలా ఎక్కడైతే దంతి మూలాల్లో అది పుడుతున్నాయో అలా స స షే ష స. చాలామంది ఈ డిక్టేట్ చేసేటప్పుడు కానీ రా ఏదైనా పదం రాసేటప్పుడు మిల్కిలిసా కొడవలిసా ఇలా రకరకాల పేర్లు చెప్పుకుంటూ చెప్తుంటాము. అలా కాకుండా కరెక్ట్ అయిన ఉచ్చారణ మనం నేర్పిస్తే షే ష స, షే ష స ఈ ఈ ఉచ్చారణ నేర్పిస్తే పిల్లల్లో ఈ కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఇవి ఇక్కడ గమనించాలి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇందాక అడ సారీ ఈ అడ ఎలాగైతే మనం చెప్పుకున్నామో అది అనా కాదు, అనా కాదు రుణ. అలాగే దీన్ని పిల్లలు నేర్పించేటప్పుడు అలా అంటారు. అలా ఇలా కాదు, అలా ఇలా కాదు, లా లా. చూడండి తేడా, లా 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 లా, కల కళ కల కళ కల కళ అంటే లా లాని నా అణ ఈ ఈ రెండు ఈ రెండు అక్షరాలు ఒకేలాంటి ఉచ్చారణకు సంబంధించి ఉంటాయి. అంటే నాలుక నాలుక చివరి భాగము లా నా అంటే పై పై దంతాల మొదలకు తాకుతుంది. లా నా నా లా అంటే నాలుక యొక్క చివర జీవహాగ్రము అంటాము. జీవహాగ్రము అంటే నాలుగు యొక్క చివరి చివరి భాగం ఈ పై దంతాల మొదలు తాకుతుంది. లా నా నా లా. వీటి దగ్గరకు వచ్చేసరికి నాలుక యొక్క చివరి భాగం కాస్త వంగి ళ ళ ణ ళ అని ఉచ్చారణ చేయాలి. ఈ విధంగా మనం వర్ణమాలని నేర్పిస్తే, అంటే ఈ ఈ ఈ బొమ్మ ఎందుకు వేయవలసి వచ్చిందంటే జస్ట్ అలా కాస్త అది చూపించడం కోసం. అలా అంటే ఈ అంగుడి తాళవ్యాలు అని మనం చూపించడానికి కష్టం కాబట్టి ఈ విధంగా వేయడం జరిగింది. కాబట్టి ఈ రకంగా మనం నేర్పించుకుంటే పిల్లలు వర్ణమాల బాగా గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు మొత్తంగా చెప్పుకుంటే ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఞ ట సారీ చ చ జ చ వర్గం ఇక్కడ వస్తుంది కదా ఒకసారి. చ ఛ జ ఝ ఞ ట ఠ డ ఢ అణ త త ద ధ న ప ఫ బ భ మ య ర ల ల ల వ వ ద పై దంతము కింది పెదవి వ షే షే దవడల సామ్యం షే షా మూర్ధన్యము షా సా దంతం దంతాలు సా దంతము సా హ హ మళ్ళీ ళ ళ బండీరా. ఈ బండీరా అని చెప్పి పిల్లలు వదిలే వదిలేస్తున్నాం, కానీ ఇది పదాలు రాసేటప్పుడు చదివేటప్పుడు పిల్లలు ఇబ్బంది పడతారు. బండీరాని గుర్తుపెట్టుకుంటాను సెక్టర్ రేపము అని బండీరాని గుర్తుపెట్టుకోవడానికి అలా అంటాం, కానీ దాని యొక్క ఉచ్చారణ రా. ఇక్కడ ఇక్కడ రాస్తాం రా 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 రా. రంగు రంపం, రంగు రంపం రా. అలా అంటే ఈ రా చదివేటప్పుడు నాలిక చిన్నగా కంపిస్తుంది, రా కొంచెం కంపిస్తుంది. ఈ రా ఈ సెకండ్ రేపం ఉచ్చరించేటప్పుడు ఈ సెకండ్ రేపం ఉచ్చరించేటప్పుడు ర ర ఈ నాలుక రెండు మూడు సార్లు కంపిస్తుంది. ర ర ర ర ర. అప్పుడు గుర్రము, మర్రి, బర్రె అనే పదాలు చెప్పేటప్పుడు అక్కడ బండి రా రాయండి అని చెప్పవసరం లేదు. రా అని స్పష్టంగా మనం చెప్పి నేర్పించినప్పుడు రా అని స్పష్టంగా చెబితే వాళ్ళు ఖచ్చితంగా రంపము, బర్రె, మర్రె అని రాసేటప్పుడు ఈ రా ఈ దీన్ని రాసి తప్పు లేకుండా రాసే రాసే పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా ఒకసారి నేర్పించి చూపించండి. దాంతోపాటు అక్షరాలు ఆ విధంగా అక్షరాలు పరిచయం చేసి ఒక ఆటల ఈ గొంతు భాగాన్ని, తాళ విభాగాన్ని, పదాల ఓష్టవాల్ని ఇవన్నీ చూపిస్తూ ఓ రెండు మూడు సార్లు పిల్లల చేత, చిన్న పిల్లల చేత చెప్పిస్తే వాళ్ళు ఖచ్చితంగా సరైన ప్రొనౌన్సియేషన్తో నేర్చుకుంటారు. తర్వాత క్లాసులో ఈ అక్షరాలు వర్ణమాలతో గుణింతాలు ఎలా ఏర్పడతాయో నేర్చుకుందాం. గుణింతాలు ఏర్పడిన తర్వాత ముఖ్యంగా సంయుక్త అక్షరాలు ఎలా ఉచ్చరించబడతాయి, ఎలా ఏర్పడతాయి, ద్విత్వాక్షరాలు ఎలా ఉచ్చరించబడతాయి, ఎలా ఏర్పడతాయి, తర్వాత ముఖ్యంగా సున్నా పదాల దగ్గర, పదాల మధ్యలో కానీ పదాల చివర సున్నా పూర్ణనుస్వరము ఇది వచ్చినప్పుడు ఏ ఏ సందర్భంలో ఏ విధమైనటువంటి శబ్దాన్ని దీనికి ఆపాదించాలి అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఈ విషయంలో చాలా క్లారిటీగా చెప్పేటువంటి చెప్పే విధంగా ప్రయత్నిస్తాము. అయితే ముఖ్యంగా పదాలు వాక్యాలు చదవడంలో పిల్లలు పిల్లలు పడే పెద్ద పిల్లలు ఎదుర్కొనే పెద్ద సమస్యలు ఏంటంటే సంయుక్త అక్షరాలు పలకడము, ఈ సున్నా సున్నాలు ఉన్నప్పుడు ఆ పదాన్ని ఉచ్చరించడము, అక్కడ ఇబ్బంది పడతారు. తర్వాత క్లాసు వింటే ఇక ఆ సమస్య ఉండదు. ఈ సంయుక్త అక్షరాలు, ద్విత్వాక్షరాలు, పూర్ణనుస్వరంతో కూడుకున్న పదాలు ఎలా ఉచ్చరించాలో తర్వాత క్లాసులో నేర్పిద్దాం.